వర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇండియా కూటమి మిత్రపక్షాలు బలపరిచినటువంటి అభ్యర్థి సౌమ్యులు, ఎటువంటి మచ్చ లేనటువంటి నాయకుడు, కార్మికులు కర్షకుల కోసం నిరంతరం పోరాటాలు ఉద్యమాల ద్వారా హక్కుల కోసం పోరాటం చేసేటువంటి మాజీ కార్పొరేటర్ సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు గారికి మద్దతుగా ఈ రోజున ఇండియా కూటమి పక్షాలందరం కూడా ఆయన నామినేషన్ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాం. ఈ విజయవాడ నగర ప్రజలకు కాంగ్రెస్ పార్టీగా మేము తెలియజెప్పేది ఒక్కటే, ఎన్డీఏ కూటమి అభ్యర్థులు కార్పొరేట్ దొంగలు మన్న దోచుకోవటానికి ఇక్కడ పోటీ చేస్తా ఉన్నారు. వాళ్ళు బ్యాంకులను కొల్లగొట్టారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సహజ వనరుల్ని, పేద ప్రజల సొమ్ముని దోచుకోవటానికి మన విజయవాడ నగరం మీద కన్నేశారు. ముఖ్యంగా వ్యాపారులు, వర్తకులు ఉన్నటువంటి ఈ పశ్చిమ నియోజకవర్గంలో పెద్ద గజదొంగ ఎవరు? సుజనా చౌదరి బ్యాంకుల్ని కొల్లగొట్టి ఈ రోజున మన నగరానికి వచ్చి ఈ నియోజకవర్గంలో డబ్బులతో ప్రజల్ని కొనాలి అని చెప్పి ఒక దురుద్దేశంతో ఇక్కడికి వచ్చి ఉన్నాడు. దాన్ని తిప్పికొట్టవలసినటువంటి బాధ్యత మన పైన ఉంది. నగర ప్రజల్ని కూడా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇండియా కూటమి, కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, అదేవిధంగా మిత్రపక్షాలు బలపరుస్తున్నటువంటి అభ్యర్థి జి కోటేశ్వరరావు గారు మీకెప్పుడు అందుబాటులో ఉంటారు. మీ హక్కుల కోసం పోరాటాలు చేస్తూ ఉంటారు. చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ పడుతున్నటువంటి ఇబ్బందులకి, మరీ ముఖ్యంగా ఇక్కడ టిడ్కో ఇళ్ళు ఇవ్వకుండా గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ ప్రజల్ని మోసం చేయడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారేమో అప్పుడు బీజేపీతో జతకట్టి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా, విభజన హామీల కోసం పోట్లాడతానని చెప్పి వాళ్ళకి బానిస అయిపోయాడు. జగన్మోహన్ రెడ్డి మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నాడు, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా అన్నాడు, మన బిడ్డలకి న్యాయం చేస్తానన్నాడు. మరి దోచుకోవటమే దాచుకోవటమే ఎజెండాగా పెట్టుకుని మరొక్కసారి దోచుకోవటం కోసం వీళ్ళందరూ కూడా పోటీ పడతా ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి, విఘ్నులైనటువంటి చాలా చైతన్యం కలిగినటువంటి విజయవాడ నగర ప్రజలందరూ కూడా ఇండియా కూటమి ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో జి కోటేశ్వరరావు గారు సిపిఐ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. సిపిఎం పార్టీ అభ్యర్థిగా సెంట్రల్ నియోజకవర్గంలో సిహెచ్ బాబురావు గారు పోటీ చేస్తా ఉన్నారు. విజయవాడ పార్లమెంటుకి తొందరలో కాంగ్రెస్ అభ్యర్థిని ప్రకటించడం జరుగుతుంది. మీరందరూ కూడా నిస్వార్థంగా నిజాయితీ పరులైనటువంటి మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి ప్రజల కోసం పోరాటం చేసేటువంటి ఈ ముగ్గురు అభ్యర్థులకి కూడా ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తూ, రాహుల్ గాంధీ గారు ఇండియా కూటమి మొత్తం అంతా కూడా నిర్ణయాలు తీసుకున్నాం. 5 గ్యారెంటీలు ఇస్తా ఉన్నాం ప్రజలకి. ఆంధ్ర రాష్ట్రానికి ఇండియా కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే రేపు 2024లో 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇవ్వబోతా ఉన్నాం. ఇది మొట్టమొదటి గ్యారంటీ. రేపు కేంద్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం ఇండియా కూటమి చేసేదే మన ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కోసం. అది వస్తేనే మన భవిష్యత్తు బాగుంటుంది, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. దయచేసి మీరందరూ అర్థం చేసుకోవాలి. మరీ ముఖ్యంగా ఉపాధి హామీ కూలీలు ఉన్నారు. ఆనాడు యూపీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మరి ఈ రోజున నిత్యావసర ధరలు, పెట్రోల్, డీజిల్ అన్ని గ్యాస్ పెరిగిపోయి చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఉపాధి హామీ కూలీలందరికీ కూడా 400 రూపాయలు వేతనం చెల్లించిపోతా ఉన్నాం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే. ప్రతి ఒక్క పేద మహిళ ఖాతాలో సంవత్సరానికి 1,00,000 రూపాయలు, అంటే ప్రతి నెల 8,333 రూపాయలు మనం ఇవ్వబోతా ఉన్నాం. రైతులకి 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయబోతా ఉన్నాం మన ఇండియా కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే. అది కాకుండా మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వకుండా నరేంద్ర మోడీ కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మోసం చేశాయి. అందుకనే దేశవ్యాప్తంగా 30 లక్షల ఉద్యోగాలే కాదు, రాష్ట్రంలో తక్షణమే సంవత్సరానికి 2.25 లక్షల ఉద్యోగాలని భర్తీ చేయబోతా ఉన్నాం. పేద ప్రజలకి పెన్షను, వృద్ధులకి వితంతువులకి 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వబోతా ఉన్నాం. 6,000 రూపాయలు వికలాంగులకి ఇవ్వబోతా ఉన్నాం. నారి నేను చెప్పానండి, 1,00,000 రూపాయలు ఇస్తాం. అదేవిధంగా కార్మికులకి, కర్షకులకి కూడా వేతనాలు సరైన విధంగా చెల్లించే విధంగా మనం చర్యలు చేపట్టబోతా ఉన్నాం. వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకుని మనం ఇచ్చేటువంటి గ్యారంటీలందరినీ కూడా ప్రజలు నమ్ముతా ఉన్నారు, ప్రజలు విశ్వసిస్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీతో జతకట్టినటువంటి టీడీపీని కానీ జనసేన పార్టీని కానీ నమ్మట్లేదు అని చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరి కోసం మన రాష్ట్రాన్ని దోచుకున్నారు, ఇంకా మోసం చేస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇండియా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థులకి ఓటు వేసి గెలిపించాలి అని చెప్పి ప్రార్థిస్తూ జై హింద్. ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా. జై హింద్. Thank you అండి.